నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ సాగునీటి సంఘాల ఎలక్షన్స్ పెట్టిన దానికి ధన్యవాదాలు. గుమ్మనూరు జయరామన్న గారు ఎమ్మెల్యే గారికి, గుత్తి ఇన్ఛార్జ్ నారాయణన్న గారికి, పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి గారికి, బద్రీవలి గారికి అందరికీ ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. టీసీ మెంబర్లకు, వైస్ ప్రెసిడెంట్లకు అందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన దానికి అందరికీ ధన్యవాదాలు.
ఇప్పుడు ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ అయిన వ్యక్తులు కూడా మమ్మల్ని అందరినీ, అక్కడ ఉన్న రైతాంగాన్ని అందరినీ కలుపుకొని పోయి అక్కడున్న చెరువులను అయితేనే ఉంది, కాలువలు అయితేనే ఉంది, డెవలప్ చేస్తారని మీకందరికీ మేము తోడుండి, జయరామన్న తోడుంటాడు కాబట్టి మనం ఆ చెరువుల ఉపయోగానికి మనం ఎస్టిమేషన్ వేసుకొని ఆ చెరువు డెవలప్ కానీ కాలువ డెవలప్కి నిరంతరం మనం అందరం పోరాడి ఇక్కడున్న అభివృద్ధి చేసుకున్న విధంగా నడుస్తామని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా సైడ్, సైడ్.